నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఐదు సంవత్సరాలు ఎత్తుకుని తిన్నాము, ఐదు సంవత్సరాలు ఎత్తుకుని తిన్నాము.
ఇప్పుడేమో బంగారు
ఇప్పుడేమో మీరు ఈ రోజు రేపు క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఐదు సంవత్సరాలు ఎత్తుకుని తిన్నాము.
ఆదోన్లో టీడీపీ వాళ్ళు పనిచేయకూడదా?
ఇది
అంటే కాదు.
అంటే మా ప్రభుత్వంలో కూడా మాకు వాల్యూ లేదా?
ఆదోన్లో టీడీపీ వాళ్ళు పనిచేయకూడదంటే వెళ్ళిపోతాం.
వేరే వారికి ఎవరు సంబంధం లేదా? ముగ్గురికి సంబంధం.
చెప్పు, మేము ఎమ్మెల్యేని అడగలేదు, కమిషనర్ నిన్ను అడుగుతున్నా.
మా గవర్నమెంట్ మా జెండా మోసింది.
ఐదు సంవత్సరాలు అడుగుతున్నాము.
ఒకటే
వైఎస్ఆర్ వాళ్ళు ఐదేళ్ళు కేసులు పెట్టుకున్నాం.
అన్న క్యాంటీన్
ఐదు సంవత్సరాలు ఎత్తుకొని తిన్నాము.
అన్న క్యాంటీన్ బీగాలేలా?
అన్నా క్యాంటీన్లు బీగాలు వేస్తున్నారు
అన్న క్యాంటీన్ బీగాలేలా? అన్న క్యాంటీన్ బీగాలే. రోంతు ఉండరా? మీకు ఫండ్స్ సార్, మీరు ఫండ్స్ ఉందో లేదో మాకు తెలీదు.
సిల్లీ ఆన్సర్స్ చెప్పొద్దండి.
రోంతు దయచేసి మొక్కు చెప్తా, రోంతు ఉండు నాయనా, మాట లైన్ మాట్లాడు నాయనా.
ఆవేశం ఉంటుంది ఈడ, పని చేసిన వాళ్ళకి ఈడ. పెళ్ళాం పిల్లలు బంగారం ఒత్తి పెట్టి వర్కులు చేసినాం సార్. మేమేమేమి గత పాలకులాగా దోచుకొని తిన్నారు, దౌర్జన్యం
సార్ ఒకటే సార్, ఫండ్స్ ఉన్నాయో లేదో సెకండరీ
సార్ మీ
చేయలేదు ఈడ.
అజెండాలో ఎందుకు తీసేసినారు అంతే.
రోంతు ఉండు బుద్ధ, మీకు ఫండ్స్ ఉండేది లేదు మాకు తెలియదు సార్. మీరు పెం టెండర్ నోటీస్ పేపర్కి ఇస్తారు, టెండర్ నోటీస్ నోటీస్ ఇస్తారు, చేసే బాధ్యత కాంట్రాక్టర్గా మా బాధ్యత. అది ఎవరైనా పాల్గొనొచ్చు. ఆదోన్లో కాంట్రాక్టులు యాభై మంది ఉండొచ్చు, వంద మంది లేదు, పక్కన ఊరిలో కూడా పాల్గొనొచ్చు. దీంట్లో ఎవడు అడ్డుకునేదానికిలే, ఒకడు పాల్గొంటాడు. లేదా మీ మున్సిపాలిటీలో అంటే మీ కొత్తగా వచ్చిన ఈ మున్సిపాలిటీలోన ఫలానా వాళ్ళే వర్క్ చేయాలా, ఫలానా వాళ్ళే చేయాల వర్క్, ఫలానా వాళ్ళు వర్క్ చేస్తేనే పేమెంట్ ఇస్తామని మీ మున్సిపాలిటీలో సపరేట్ పైన జీవో ఉందే అది చెప్పండి.
ఏమంటే ఏమైనా చట్టం చేసినారా?
మాకే బాధ. అప్పుడేమో మేము మీ మున్సిపాలిటీలో సపరేట్ జీవో ఆదోన్ మున్సిపాలిటీలోన వీడే కాంట్రాక్టర్ వేయాలా, వీడే పని చేయాలా, వానికైతేనే బిల్లు చేస్తామని మీ గవర్నమెంట్ ఏమైనా మీకు ఆదేశాలు ఇచ్చిందే చెప్పండి. అట్లుంటే కూడా వెళ్ళిపోతాం ఇప్పుడు, అదే మిమ్మల్ని వెళ్ళిపోతాం, మిమ్మల్ని అడిగేది కూడా లేదు మేము.
అట్లా ఇచ్చింటే ఏమన్నా రాసియండి.
ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఉన్నప్పుడు మిమ్మల్ని అడిగితే మీ మాకు ప్రయోజనం ఏం లేదు కదా. అప్పుడు గవర్నమెంట్ చంద్రబాబుతో మాట్లాడతాం, లోకేష్ బాబుతో మాట్లాడతాం. అట్లా జీవో ఆధార్ సపరేట్ ఏమన్నా ఇచ్చింటే పలానోడే వర్క్ చేయాలా, పలానానికే బిల్ చేస్తామంటే మీకు ఒకటి సార్, ఎజెండాలో దానికి బిల్లు ఉండి అమౌంట్ ఉంది, మీకు అనవసరం సబ్జెక్టు. పని చేసుకున్నారా, అన్ని క్యాంటీన్లు ఓపెన్ చేసినారా, ఎజెండాలో చేర్చండి, బిల్లు చేసి మా మగ్గం బారండి, తెచ్చుకుంటామో లేదు మా బాధ్యత, మీకు బాధ్యత లేదు, నీ బాధ్యత లేదు.
ఈ సమస్యను మీ దృష్టికి కూడా తెస్తున్నాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా సమస్య
ఎందుకని ఎజెండాలో తీసేసినారు?
నువ్వు ఉండే కదా.
ఎందుకని ఎజెండాలో తీసేసి ఈ రోజు ఎజెండాలో పెట్టిండేది రేపు సోమవారం పోస్ట్ మీద ఎజెండా ఎందుకు తీసేసినావు? మున్సిపల్ కమిషనర్గా నీ బాధ్యత మేము అడుగుతున్నాము, నువ్వు ఆన్సర్ చేయి.
దీంట్లో ఇక్కడ పెట్టారు, ఇక్కడ చూడండి అందరూ.
నాలుగు నెలల కార్లు ఈ టెండర్లు ఎందుకు క్యాన్సిల్ చేస్తారు సార్?
టెండర్ సార్ రెండు సార్లు ఏపీఎస్ టీడీఎస్ కట్ అవుతున్నాయి, మేము
రెండు సార్లు క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నావు?
ఒకటానికి మీరు ఎజ
భరిస్తున్నాం దానికి డబ్బులు. క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు?
ఏ అన్నా ఉండనా ఇప్పుడు నీ సబ్జెక్ట్ అయిపోయా, ఆ సబ్జెక్ట్ మాట్లాడుకుందా మరి.
ఉండు మీరు ఉండు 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 బాబు, అది కూడా మాట్లాడతా, అది కూడా మాట్లాడతా. నాలుగు సంవత్సరాల నుంచి మున్సిపల్ డిపార్ట్మెంట్కి కాంట్రాక్ట్లకు ఇవి మీకు తిరిగేదానికి వెహికల్ ఇచ్చినారు. ఇంతవరకు మీరు వేసుకొని తిరుగుతున్నారు. అంటే మీరంటే కొత్తగా వచ్చినారు, ఇంత ముందు వాళ్ళు తిరిగినారు, ఇంత ముందు వాళ్ళు తిరిగినారు, వాళ్ళకి ఇంతవరకు పేమెంట్ లేదు సార్. టెండర్ కూడా కాలే. ఏ కారణం? మీరే వేసుకొని తిరుగుతారు కదా సార్, మీరే వేసుకుని మీరు తా తిరుగుతున్నది, ఎమ్మెల్యే గారు తిరుగుతున్నది.
రెండు సార్లు టెండర్ వేస్తే
Sir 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 please sir, మాకు ఒకటేనా సార్?
సార్
వినండి సార్, ఫస్ట్
ఎమ్మెల్యే గారు తిరగడంలే, ఎంపీ గారు తిరగడంలే, లేదా కాంట్రాక్ట్ తిరగడంలే, ఆ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు, ఇంజనీర్ గారు తిరుగుతున్నారు.
వీరేషా
మేము ఇచ్చిన సప్లై మీరు ఎందుకంటే టెండర్ వీల్లేదు, ఎందుకు?
ఈడే పైన
వేసినారు, క్యాన్సిల్ చేసి టీడీఎస్ ఏపీడిఎస్ మా డబ్బులు పోతున్నాయి.
కారణం ఏమిటి? కారణం ఏమిటి చెప్పండి మాకు.
ప్రతిసారి క్యాన్సిల్ చేయడానికి కారణం ఏమి?
కారణం అన్నా కావాలి కదా సార్, కారణం కావాలి కదా.
ఎవరు మిమ్మల్ని క్యాన్సిల్ చేపిస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు అయింది, ఎజెండా చేర్చలే, టెండర్ బిల్ల అంటే ఏమిటి?
ఏం సార్ మేము ఊరికే
దానం చేస్తున్నాం ఏమన్నా మేము? మేము అంత సౌకర్యం కాదు సార్, మేము అంత సౌకర్యం కాదు.
సార్ ప్రతిసారి పోస్ట్ పని అయినా ప్రతిసారి
మీరు చేసిన పనిలో, మీరు చేసిన డిపార్ట్మెంట్లు పిలిచిన వర్కుల్లో మీకు ఏదో సప్లై చేసి పాల రూపాయలు మీరు ఇచ్చిన మా పెండ్ల బిల్లు సాక్కుంటాం సార్, మా పెండ్ల బిల్లు సాక్కుంటాం.
మీకు ఏ ఉద్యోగాలు ఉంటాయి? ఏమో కాంట్రాక్ట్ అదే బతికే బతికేది.
మాకు మాకేముండదు, మీకు లక్షలు జీతం వస్తాయి, మాకేం రావే.
లేదా టీడీపీ వర్కులు చేసి ఏమన్నా ఏమన్నా
మీరు ఎక్కడికో పోతారని ఉద్దేశం మాట్లాడేది
సుబ్బారా ఏ కార్లలో తిన్నారు కదా, రండి.
మీరు ఎక్కడ పోతారని ఉద్దేశం లేదు. సబ్జెక్టులో అన్నా క్యాంటీన్ సబ్జెక్ట్ చేసినారు. ఈరోజు అనిల్ గారు వాళ్ళు మీటింగ్ క్యాన్సల్ చేసుకొని సోమవారం పోస్ట్పోన్ చేసినారు.
సోమవారం కూడా లేదు, రేపు మండే దాకా కూడా లేదు అజెండాలో. ఈ రోజు ఎందుకు క్యాన్సిల్ చేసినారు
సోమవారంలో అన్నా క్యాంటీన్ సబ్జెక్ట్ అంటే దాన్ని ఏమంటారు, అజెండాలో చేర్చలేదు, తీసేసినారు.
ఎజెండా?
ఏంటి గురించి తీసేసినారో కారణం
మీకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చిందా సార్? ఏమన్నా
సార్ గారు చెప్పండి sir.
Sir, మేము ఫండ్స్ అడగట్లేదు మిమ్మల్ని, బిల్లులు అడగట్లేదు మిమ్మల్ని.
Funds sir sir funds sir funds మీ చేతిలో లేదు సార్.
మా గవర్నమెంట్ నొప్పింది కాబట్టి డబ్బులు పెట్టి పెళ్ళాం పిల్లలు బంగారు ఒత్తి పెట్టి పనులు చేసినాము.
నేను ఉంటున్నా. ఉండు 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 మా
మీరు ఇంత ప్రాతిపదికన వారంలో కంప్లీట్ చేయాలంటే చేసినాము. మా గవర్నమెంట్ మా గవర్నమెంట్ ఈ ప్రభుత్వంలో లెస్ చేసి వర్కులు చేసినాము.
ఉండురా రే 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 రోజు ఉండురా కాదు సార్, నేను ఒకటి సార్, ఎజెండా చేర్చండి,
అజెండాలో ఎందుకు చేర్చలేదు అనేది
మీ పెళ్ళాం
పేమెంట్ వచ్చేది గవర్నమెంట్లో ఎబోతన రావచ్చు, అది మీ చేతిలో లేదు.
సబ్జెక్ట్ అది.
మీరు ఎజెండా చేర్చాలా, రికార్డు చేసి మీరు పంపించాలా, మీ బాధ్యత అది.
అదేంటి కానీ
అంటే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ బాధ్యత, మున్సిపాలిటీ వాళ్ళకి టెండర్ పిలిచిండేది ఇది, మున్సిపాలిటీ వాళ్ళకి బాధ్యత అది. ఎజెండా పేర్చాలా, రికార్డ్ చేయాలా, బిల్లు చేయాలి. ఆ బిల్లు వచ్చేది కాంట్రాక్ట్ చూసుకుంటాడు, గవర్నమెంట్ చూసుకుంటుంది, మీ చేతిలో లేదు. ఎజెండా నుంచి ఎందుకు తీసేసినారు మాత్రమే కారణం అడుగుతున్నారు.
లేదా మీకు ఏమన్నా చైర్మన్,
ఇరవై ఎనిమిదో తారీఖు
వాళ్ళు చెప్పింది తీసేసినారు, ఎంత కారణం ఏంటి అని అడుగుతున్నాం.
ఇప్పుడు కొత్త ఎజెండాలో లేదు.
ఇది మా ప్రభుత్వం సార్, ఇది ఉమ్మడి ప్రభుత్వం
అన్నా అన్నా క్యాంటీన్లో ఎజెండాలో ఎందుకు
తో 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 తో
ఇది.
అన్నా క్యాంటీన్
తీసేసినారు?
మా ఎమ్మెల్యే ఉన్నాడు సార్, మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ఎమ్మెల్యే
చంద్రబాబు నాయుడు పెట్టింది.
ఇంక రాంగ్ మాట మీరు మాట్లాడతారు
సమక్షంలో పనులు చేసినాము.
ఉండు.
ఇంకా లేదంటే ఏమైనా చైర్మన్ కానీ కౌన్సిలర్ కానీ ఏమైనా పెట్టదని చెప్పినారా?
రోజు ఉండరా నాయన మాట్లాడేది.
ఉండు ఉండు.
రెండింటిలో ఉంది.
ఫండ్స్ లేవు కాబట్టి రికార్డింగ్
మేము తప్పులు అడగాలి మిమ్మల్ని.
Sir funds sir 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 ఒక్కటి ఉండండిప్పా. లేకుండా ఇదే మున్సిపాలిటీలోన ఆరు సంవత్సరాలైంది బిల్లు తీసుకోక. నేను కోర్టుకు పోయినా కోర్టుకు పోయినా కోర్టు ఫండ్స్ లేదని చెప్పి ఏజెంట్ ఫండ్స్ లేని టెండర్ బిల్లు కూడా సార్ మీరు ఎందుకు వంతుండ్రా ఉండరా నువ్వు?
ఇది గవర్నమెంట్ సబ్జెక్ట్ మున్సిపాలిటీ కాదు ఇది. ఆయన ఎట్లా
లేదు, సాయంకాలం పాటు నువ్వు మాట్లాడినా ఇంటాం మేము. లేదా గవర్నమెంట్ జీవో ఉందా మాకు కావాలి సార్. మాకు అభ్యంతరం లేదు. గవర్నమెంట్ జీవో ఉంటే కూడా వెళ్ళిపోతాం.
సార్ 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 ఉండు, ఉండు, ఉండు. నువ్వు మాకు లేదు సార్, నాకు బాధగా ఉంది కాబట్టి ఆవేశం సార్. మీరు చిరునవ్వుతో ఉన్నారు సార్. మీరు ఎమ్మెల్యే సార్, ఇప్పుడు మా ఎమ్మెల్యే కాబట్టి మీరు చిరునవ్వుతో ఉన్నారు సార్. మా కడుపు మండుతుంది సార్, అందుకే మేము ఆవేశంతో ఉన్నాం సార్. మీరు ఒక రోజు ఏమైనా భోజనం అయినా పెడుతున్నారు సార్ మాకు?
లేదా మున్సిపల్ కమిషనర్ తెలుగుదేశం వాళ్ళు వర్క్
వెరిఫై చేసి మళ్ళీ మీటింగ్లు పెట్టాలి అనే ఉద్దేశంతో తర్వాత వచ్చింది కొత్తగా కాబట్టి ఒకసారి సబ్జెక్ట్ మీద అవగాహన చేసుకుందాము, ఏం జరిగింది ఆ ఉద్దేశంతోనే ఆ సబ్జెక్టు పక్కకు పెట్టాల్సి వచ్చింది.
ఏ కొంచెం కూర్చో కూర్చో.
తర్వాత రికార్డింగ్ రికార్డింగ్ అవుతుంది కాబట్టి మా ఏ గారు సలహా ఇచ్చారు.
ఏ వెంకటేష్,
మళ్ళీ ఎలాగో మన ఎంబుక్లో మనం చూస్తాం కాబట్టి దాంట్లో ఉన్న క్వాలిటీ క్వాంటిటీ అన్నీ చేసి దాని మీద మనం బిల్ టెక్నిక్ చేసేసి డబ్బులు వచ్చి అక్కడ పేమెంట్ చేసి చెప్తున్నారు కాబట్టి అదే ఈ సబ్జెక్ట్ అయితే అదే చేరుస్తాం.
కాదు సార్, ఒకటి మీరు అమ్మాలో నాకు తెలియదు మీరు ఎక్కడ చేసినారు, చేసింటారు అంటే ఇక్కడికి వచ్చింటారు. ఒకటి సార్, డివియేషన్ అనేది ప్రతి వర్క్లో జరుగుతుంటుంది. లక్ష రూపాయలతో నుంచి వంద వేల కోట్ల వరకు డివియేషన్ అనేది జరుగుతుంటుంది. ఎవరు ప్రత్యేకంగా ఎవరు ఏ ఇంజనీర్ ఎస్టిమేట్ వేయలేడు, ఏ ప్రాజెక్ట్కి వేయలేడు, ఏ చిన్న కాలు కూడా వేయలేడు. డివియేషన్ అనేది కామన్ థింగ్. ఎనీ వర్క్లో ప్రతి డిపార్ట్మెంట్లో మొక్కత రాకుండా ప్రతి డిపార్ట్మెంట్లోన డివియేషన్ అనేది కామన్ థింగ్.
డీవియేషన్ ఉండదని తీసేయడం తప్పు.
ఆ డివియేషన్ చెప్పేసి నువ్వు ఎజెండా చేర్చడం అనేది చాలా తప్పు సార్. మాకు తెలిసిన
ఏ కూర్చో వెంకటేష్.
కానీ సార్
మాకు నేను ఇరవై ఏడు ఇరవై ఐదు నుంచి వర్క్లు చేస్తున్నా, ఇరవై ఐదు డిపార్ట్మెంట్లో వర్క్లు చేసిన ఏ ఇంజనీర్ కానీ ఏ సుప్రీం ఉన్న ఆఫీస్ హెడ్ కానీ ఎవరు ఇలాంటి మాట మాకు చెప్పలేదు సార్. మీ అమూల్యమైన సందేశం ఈ రోజు విన్నాను నేను మాట. మీ అమూల్యమైన సందేశం ఈ రోజు విన్నా సార్ నేను. ఇది
నేను అదే సర్వీస్ ఉంటేనే సర్వీస్ మీటింగ్ పెడతాను.
కాదు సార్, మీరు అర్జెంట్ అర్జెంట్లో డబ్బు లేదా అసలు ఎజెంట్లో చేర్చనన్న కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు
అన్నా క్యాంటీన్ వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే ఎజెండాలో చేర్చాలి. అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే, అన్నా క్యాంటీన్లో బిల్లులు వెంటనే.
సైకిల్ బాడీలు వెంటనే.
తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ప్రభుత్వంలో ఉండి పనిచేయకపోవడం సిగ్గుచేటా, సిగ్గుచేటా? తెలుగుదేశం ప్రభుత్వం ఉండి కూడా కాంట్రాక్టర్లకు న్యాయం చేయలేకపోవడం సిగ్గుచేటా, సిగ్గుచేటు? తెలుగుదేశం పార్టీ పట్ల నిర్లక్ష్య వైఖరి, తెలుగుదేశం నాయకుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్న మున్సిపల్ సిబ్బందిని వెంటనే.
పెట్టి మరి రెండు రోజులు రెండు రోజులు వెనక క్యాన్సల్ చేసిన కమిషనర్ గారు, రెండు రోజుల బడ్జెట్లో పెట్టిన రెండు రోజులు చేసిన కమిషనర్ గారు, రెండు రోజుల ముందర బడ్జెట్ ఇరవై తొమ్మిది తేదీ అన్న క్యాంటీన్ బడ్జెట్లో పెట్టి ముప్పై ఒకటి తేదీ క్యాన్సల్ చేసిన కమిషనర్ గారు, ఇరవై తొమ్మిది తేదీ బడ్జెట్లో పెట్టిన కమిషనర్ గారు, ముప్పై ఒకటి తేదీ క్యాన్సల్ చేసిన కమిషనర్ గారు, ఇరవై తొమ్మిది తేదీ బడ్జెట్లో పెట్టిన అన్న క్యాంటీన్ బిల్లు పెట్టిన వెంటనే ముప్పై ఒకటి తేదీ క్యాన్సల్ చేసిన కమిషనర్ గారు.
అన్న క్యాంటీన్లోని ఎజెండాలు వెంటనే, అన్న క్యాంటీన్లోని ఎజెండాలను వెంటనే, అన్న క్యాంటీన్లోని ఎజెండాలు వెంటనే, అన్న క్యాంటీన్లో ఎజెండాలు వెంటనే పెట్టకపోవడం ఎవరి ఒత్తిడి, ఎవరి ఒత్తిడి?
కమిషనర్ వద్దు.
వెంటనే.